అందరికీ నమస్కారం. చైనా గవర్నమెంట్ ఓ నాలుగు రకాలైనటువంటి చట్టాలు తీసుకొచ్చింది. దీనివల్ల అక్కడ ఉన్నటువంటి భార్యాభర్తల గొడవలు అనేవి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ తగ్గిపోయాయి. ఏంటి అంటే ఫస్ట్ భరణం లేదు. భర్త భార్యకి భరణం చెల్లించాలి డైవర్స్ తర్వాత లేదా డైవర్స్ ముందు అన్న కాన్సెప్ట్ లేదు. ఎవరి సంపాదన వాళ్ళదే, ఎవరి కష్టం వాళ్ళదే. ఇష్టం ఉంటే భర్త ఇస్తాడు, లేకపోతే లేదు ఫస్ట్. రెండోది, మన ఇల్లు పొలం ఇద్దరం కొనుక్కుంటాం, కలిసి ఇద్దరం కొనుక్కుంటాం. కొనుక్కొని లోను భర్తే కడుతున్నాడు, ఇంటి పన్ను భర్తే కడుతున్నాడు, కరెంటు బిల్లు భర్తే కడుతున్నాడు, భర్తకి చెందుతుంది. లేదా ఈ లో- లోను బాకీ భార్య తీరుస్తుంది, ఆ, కరెంటు, ఆ, హౌస్ ట్యాక్స్ అన్నీ భార్య కడుతుంది, భార్యకి చెందుతుంది. అందువల్ల అది అలాగా డిసైడ్ చేశారు. అందువల్ల ఏమైందంటే నే- నేను నా పేరున ఇద్దరి పేరున ఉంది కాబట్టి ఇద్దరికి హక్కులు వస్తాయన్నటువంటిది కూడా లేదు. మూడోది ఏంటంటే భార్యాభర్తలకు వచ్చేటువంటి గిఫ్ట్లు ఏవైతే ఉన్నా, అంటే మా అమ్మగారి ద్వారా నాకు వచ్చింది, మా అమ్మ- తల్లిదండ్రుల ద్వారా నాకు వచ్చినటువంటి ఆస్తులు, ఆమె తల్లిదండ్రుల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి ఆస్తులు ఎవరి వాళ్ళవే. ఒకరి దాంట్లో ఒకటి ఒకరికి హక్కు అనేటువంటిది లేదు. తరువాత నాలుగో పాయింట్ ఏంటంటే పిల్లలు. పిల్లల విషయంలో మరి ఎలా జాగ్రత్తలు తీసుకున్నారు అంటే పిల్లలకు సంబంధించి అయితే పూర్తిగా కూడా ఇద్దరికీ బాధ్యత ఉంటుంది. అంటే తల్లికి బాధ్యత ఉంది, తండ్రికి బాధ్యత ఉంది. ఆ, తల్లి దగ్గర నిర్ణయ నే- తల్లి తండ్రి దగ్గర ఉన్న వాళ్ళని తండ్రి చూసుకుంటాడు, తల్లి దగ్గర ఉన్న వాళ్ళని తల్లి చూసుకుంటాడు. లేదు తల్లి దగ్గర ఉన్నప్పటికీ కూడా తండ్రి కొంత షేర్ అనేటువంటిది ఇస్తూ ఉంటాడు, అంతవరకు ఉన్నది. అందువల్ల ఏమైందంటే eighty to ninety percent family disputes ఏదైతే ఉన్నాయో, భర్త మా- భార్యల మధ్యన ఉన్నటువంటి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అన్నీ కూడా ఒక్క దెబ్బతో ఎగిరిపోయాయి అనమాట. ఇప్పుడు కోర్టులన్నీ సగం ఖాళీ అయిపోయాయి, ఫ్యామిలీ కోర్టులన్నీ కూడా. జై హింద్, భారత మాతాకి జై.